గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పదోన్నతులపై ప్రభుత్వం కసరత్తు. సో మనం చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పదోన్నతిపై ఏపీ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. పదోన్నతుల కల్పనపై అధ్యయనానికి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటైతే చేసింది. మొత్తం 10 మంది మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు అచ్చెన్నాయుడు, తనితా నారాయణ, డిఎస్వివి స్వామి అనగాని సత్యప్రసాద్ అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది పదోన్నతులపై అధ్యయనం చేయాలని సబ్ కమిటీని ప్రభుత్వం ఆదేశించింది. ఇంటర్మీడియటరీ పోస్టుల సృష్టిపై కూడా ఇక్కడ చర్చించాలని, ఒకవేళ పోస్టులను సృష్టించకుంటే పే స్కేల్ నిర్ణయించాలని ఆదేశించింది. ఇతర విభాగాల్లో ప్రమోషన్ ఛానల్ అంశంపై అధ్యయనం చేయాలని ఆదేశించింది. పదోన్నతులు ఖరారుకు ఆయా విభాగాలకు సూచనలు అయితే జారీ చేయాలని కోరింది. పదోన్నతుల తర్వాత ఖాళీలు భర్తీ చేసే పద్ధతిపై చర్చించాలని సూచించింది. వీలైనంత త్వరగా అధ్యయనం చేసి సిఫార్సులతో నివేదించాలని పేర్కొంది. ఆ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ఈ విధంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.